స్టార్ మాలో ప్రసారమైన అగ్నిసాక్షి సీరియల్ ఒక రకంగా చెప్పాలి అంటే సూపర్ డూపర్ హిట్ సీరియల్ అని చెప్పొచ్చు. ఎందుకనంటే ఆ సీరియల్ దాదాపుగా 4 ఏళ్ల పాటు చాలా సక్సెస్ఫుల్గా నడిచింది. ఇక ఆ సీరియల్లో నటించిన అంబటి అర్జున్ అలాగే ఐశ్వర్య పిసి ఇద్దరు కూడా ఈశ్వర్ శంకర్ గౌరీలుగా చాలా అంటే చాలా ఫేమస్ అయిపోయారు. అయితే ఆ సీరియల్ పూర్తయిన తర్వాత అంబటి అర్జున్ చాలా ప్రాజెక్ట్స్ చేయగా, ఇక ఆ తర్వాత మొన్న ఈ మధ్యన బిగ్ బాస్ సీజన్ 7లో కూడా వచ్చి చాలా మంచి కంటెస్టెంట్గా టాప్ 6కి వెళ్ళాడు. ఇక ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి మళ్ళీ సూపర్ డూపర్ ప్రాజెక్ట్ చేయబోతున్నారు. అదే విషయాన్ని ఐశ్వర్య, అదేనండి మన గౌరీ చెప్పడం జరిగింది. అగ్నిసాక్షి 2 అనేది త్వరలోనే రాబోతుందని, అయితే అది హాట్స్టార్, డిస్నీ ప్లస్ హాట్స్టార్లో చాలా చక్కగా మీరందరూ ఎపిసోడ్స్ని చూడొచ్చని, ఈ సిరీస్ మళ్ళా మా ఇద్దరిని కలపబోతోందని, శంకర్ గౌరీలిద్దరూ మళ్ళీ కలుసుకోబోతున్నారని, ఇది మీకు నాకు మాత్రమే కాదని మీకు కూడా చాలా హ్యాపీ విషయమని, ఈ హ్యాపీ విషయాన్ని షేర్ చేసుకుంటున్నందుకు నేను ఎంతో గొప్పగా ఫీల్ అవుతున్నానంటూ అంబటి అర్జున్తో పాటుగా ఐశ్వర్య కూడా షేర్ చేసింది. ఇక ఈ సిరీస్ సూపర్ డూపర్ హిట్ అని అందరూ అంటున్నారు.